ఆదివారం కర్నూలు జిల్లాలో పరిషత్తులోని కర్నూలు జిల్లా పరిషత్ సమావేశాలలో ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారధి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారధి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు గ్రామానికి సర్పంచ్కు వచ్చినటువంటి నిధులను పక్కదారి పట్టించి అనవసరమైనటువంటి ఖర్చులకు ఖర్చు పెట్టి గ్రామాల అభివృద్ధిని పక్కన పెట్టి రాష్ట్రంలోని ఉన్నటువంటి గ్రామాలను అధోగతి పాలు చేసినటువంటి దుర్మార్గమైన ప్రభుత్వం వైసీపీ అని తీవ్రస్థాయిలో విమర్శించారు. సర్పంచ్లు అధికారాలు కాలరాసినటువంటి వైసీపీ ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఉన్నదని అన్నారు. వైసీపీ ప్రభుత్వం చేసిన తప్పులను 5 ఏళ్ల పాటు ఏ నాయకుడు మాట్లాడలేదని, కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇతర ప్రభుత్వంలో చేసినటువంటి తప్పులను బయటపెడుతుంటే అడ్డుకోవటం సమంజసం కాదని ఎమ్మెల్యే సమావేశంలో పాల్గొన్నటువంటి వైసీపీ నాయకులను ప్రశ్నించారు. వైసీపీ హయాంలో ఖర్చు పెట్టిన డబ్బులకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో వచ్చిన కేంద్ర ప్రభుత్వాన్ని నిధుల ద్వారా డబ్బును తీసుకుంటున్నారని తెలిపారు. వైసీపీ ప్రభుత్వం చేసిన అక్రమాలను ఖచ్చితంగా బయటపెడతామని ఎమ్మెల్యే పార్థసారధి అన్నారు.
31,329 రూపాయలు. అలాగే రెండో విడత టైడు 1,21,00,000 రూపాయల ప్లస్, అలాగే బేసిక్ 81 లక్షల ప్లస్. అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేరుగా ప్రధానమంత్రి Narendra Modi కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి సర్పంచ్ అకౌంట్లోకి 3,52,00,000 రూపాయలు జమ అయ్యాయి. ఈ జమ అయిన డబ్బుల్ని గ్రామంలో అవసరాలకు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది. టైడ్, నాన్ టైడ్ నిధులు ఉన్నాయి. టైడ్లో 30% తాగునీటి కోసం పెట్టాలా, 30% పారిశుద్ధ్యం కోసం పెట్టాల్సిన అవసరం ఉంది. కానీ ఈ 3,52,00,000 రూపాయలు ఏవైతే సర్పంచులకు వచ్చినాయో ఇవన్నీ కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఆదోని నియోజకవర్గం మాత్రమే చెప్తున్నాను, జిల్లా మొత్తం చేస్తే ఇక ఏ 100 కోట్లు అవుతుంది నాకు తెలిసి. ఇంత డబ్బుల్ని ఒక్క రూపాయి కూడా గ్రామంలో ఖర్చు పెట్టకుండా వీళ్ళు గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు సర్పంచ్లకు డబ్బులు రాలేదు. వచ్చిన డబ్బుల్ని వాళ్ళు మన దాన్ని దారి మళ్ళించారు. మాకు ఒక్క రూపాయి రాలేదు కాబట్టి అప్పుడు చేసిన పనులకు ఇప్పుడు జమ చేసుకుంటున్నాము అని వాళ్ళు డబ్బులు తీసేసుకుంటా ఉన్నారు. ఇది ఒక పెద్ద కుట్ర. ఎందుకంటే డబ్బులు మనం వేస్తూ ఉంటే కూడా సర్పంచ్ దాన్ని ఖర్చు పెట్టకపోతే ప్రజలు ఏమనుకుంటారు, డబ్బులు రావట్లేదు, ప్రభుత్వం పని చేయట్లేదు అనుకుంటారు. మేము కష్టపడతా ఉన్నాం, ఎమ్మెల్యేలు అయిన తర్వాత ప్రభుత్వాన్ని ఒప్పిస్తా ఉన్నాం, ప్రభుత్వం కూడా ఒప్పి డబ్బులు పంపిస్తా ఉంది, పంపించిన డబ్బులు సర్పంచులకు ఇస్తా ఉన్నాం. ఈ రోజు కూడా ఒక్క రూపాయి పని చేయకపోతే, పోనీ నేను అడిగాను, ఇప్పుడే సీఈఓ గారు కూడా అడిగాను, ఏమంటే ఎలా చేస్తారు ఈ డబ్బులు, ఎలా ఖర్చు పెడతారు అంటే అక్కడ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని దాని ద్వారా ఖర్చు పెడతాడు. ఆ సమావేశంలో ఎవరు ఉన్నారు? సర్పంచ్ ఉన్నారు, వార్డు మెంబర్లు ఉన్నారు.
మా నియోజకవర్గంలో కానీ జిల్లాలో మొత్తం కూడాను 95% సర్పంచులు, వార్డు మెంబర్లు వైసీపీకి చెందిన వాళ్ళు. వాళ్ళు వాళ్ళు కుమ్ముక్కై వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళు వాళ్ళు పాత డబ్బులకి పాత ఖర్చులకి జమాలు వేస్తే ఈ రోజు కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు కదా. ఈ రోజు వస్తున్న డబ్బుల్ని ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంది కదా. దీనికి ఎవరు సమాధానం చెప్తారు? రాబోయే 5 సంవత్సరాలు ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులన్నీ ఈ విధంగా పాత ఖర్చులకు జమ చేస్తే గ్రామంలో ఒక పని కూడా జరగకపోతే కూటమి ప్రభుత్వాన్ని అభాసు పాలవుతుంది కదా. దీనికి తప్పనిసరిగా సమాధానం చెప్పాలి. దీన్ని ఎలా ట్రై చేస్తారు, ఎలా అబ్జర్వ్ చేస్తారు, వచ్చిన డబ్బులు ఎలా ఖర్చు పెట్టిస్తారు అనే వాటి మీద నేను దీన్ని ఇంతకుముందు ప్రశ్నించాను, మళ్ళీ ప్రశ్నిస్తున్నాను. సరైన సమాధానం.